మంత్రి పార్థసారథి పేదలకు శుభవార్త చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గృహ నిర్మాణాల్లో జరిగిన అవకతవకలపై విజిలెన్స్ విచారణ కొలిక్కి వచ్చిందని మంత్రి తెలిపారు. త్వరలోనే తప్పులు చేసిన వారిపై తగిన చర్యలు ఉంటాయని వెల్లడించారు. జూన్ చివరి నాటికి 3 లక్షల మంది పేదలకు నాణ్యతతో రాజీ పడకుండా ఇళ్లు ఇవ్వాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. చంద్రబాబు దార్శనికతతో రాష్ట్రాన్ని సంక్షోభం నుంచి గట్టెక్కిస్తున్నారని తెలిపారు. మంత్రి పార్థసారథి పేదలకు శుభవార్త చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గృహ నిర్మాణాల్లో జరిగిన అవకతవకలపై విజిలెన్స్ విచారణ కొలిక్కి వచ్చిందని మంత్రి తెలిపారు. త్వరలోనే తప్పులు చేసిన వారిపై తగిన చర్యలు ఉంటాయని వెల్లడించారు. జూన్ చివరి నాటికి 3 లక్షల మంది పేద ప్రజలకు నాణ్యతతో రాజీ పడకుండా ఇల్లు ఇవ్వాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు.